Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము నలుగురు మిత్రులు అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక ఊళ్ళో ఒక మిరపకాయ, ఐస్ క్రీమ్, ఉల్లిగడ్డ, టమోటా చాలా స్నేహంగా ఉండేవి. ఒకసారి అవన్నీ కలిసి షికారుకు వెళదామని బయలుదేరాయి. అవన్నీ పోతూ ఉంటే ఒక పెద్ద వాన మొదలయ్యింది. నాలుగు ఆ వర్షంలో బాగా తడిసిపోయాయి. తర్వాత చూస్తే ఏముంది, ఐస్ క్రీమ్ లేదు. అది వానకు తడిసి కరిగిపోయింది. అయ్యో, మన మంచి స్నేహితుడు ఐస్ క్రీమ్ చనిపోయాడే అని మిగిలిన మూడు చాలా బాధపడ్డాయి. బాధపడుతూనే అవి మూడు మార్కెట్ దగ్గరికి పోయాయి. అక్కడ ఒకడు మిరపకాయలతో బజ్జీలు వేస్తున్నాడు. అకస్మాత్తుగా అతను చెయ్యెత్తి మన మిరపకాయను తీసుకొని పిండిలో ముంచి నూనెలో వేసేశాడు. అంతే, మిర్చి చనిపోయింది. అయ్యో, మన మంచి స్నేహితుడు మిరపకాయ చనిపోయాడే అని మిగిలిన రెండు బాధపడ్డాయి. ఇంకేం చేద్దామనుకొని అవి రెండు సినిమా చూసేందుకని వెళ్ళాయి. టమోటా ఒక సీట్లోను, ఉల్లిగడ్డ ఒక సీట్లోను కూర్చున్నాయి. అంతలో లావుటాయన ఒక ఆయన వచ్చి టమోటా మీద కూర్చున్నాడు. అంతే, టమోటా కూడా చచ్చిపోయాడు పాపం. అయ్యో, నాకున్న ఒక్కగానొక్క స్నేహితుడు టమోటా కూడా చచ్చిపోయాడే అని చాలా ఏడ్చింది ఉల్లిగడ్డ. అది గుడికి వెళ్ళి దేవుని దగ్గర ఆపకుండా ఏడుస్తుంటే దేవుడికి దాని మీద జాలి వేసింది. దేవుడు ప్రత్యక్షమయ్యి, నువ్వేమీ బాధపడకు, నిన్ను కోసి చంపే వాళ్ళే ఏడుస్తారులే, నీకేమీ లోటుండదు అన్నాడు దేవుడు దాన్ని ఓదారుస్తూ. దేవుడు ఇచ్చిన వరానికి చాలా సంతోషపడి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోయిందంట ఉల్లిపాయ. ఇదేనండి ఉల్లిపాయ కోయడం వల్ల కన్నీళ్ళు ఎందుకు వస్తాయో చెప్పే చిట్టి సరదా కథ. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.